హల్లెలూయా, హల్లెలూయా. మత్తయి సువార్తలో ఒక మాట ఉంటుంది, ఏంటంటే ప్రజలందరికీ, ఎవరికంట? ప్రజలందరికీ కలుగుబోవు మహా సంతోషకరమైన వర్తమానము మన మధ్యలోకి. ఎవరు చెప్తారా మాట? లూకా సువార్తలో ఉంటుంది, లూకా సువార్తలో ఉంటుంది. దేవుడికి స్తోత్రం కలుగును గాక. 2వ అధ్యాయంలో గొర్రెల కాపర్లు వచ్చి వారితో చెప్తున్నప్పుడు, మాకన్నీ తెలుసండి, మాకు ఎప్పటి నుంచో తెలుసు ఈ సంగతి, ఈ రోజు కాదు, మాకు ఎప్పటి నుంచో తెలుసు దేవుడు ఎలా జన్మించారో, ఎలా పుట్టారో, ఎలా చేశారో అందరికీ తెలుసు అంటారు. ఒక కులానికి సంబంధించిన దేవుడు కాదు, ఒక మతానికి సంబంధించిన దేవుడు కాదు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఈ రోజున ఒకవేళ గవర్నమెంట్ వారు కొన్ని చెప్తున్నారు, ఏం చెప్తున్నారు? బస్ ఫ్రీ అని చెప్తున్నారు. నిజంగా ఫ్రీ అనండి అందరికీ, ఆధార్ కార్డు ఉన్న వాళ్ళందరికీ. అబద్ధం చెప్పొద్దు అండి. నేను మా అయ్యగారు వెళ్తే నాకు టికెట్ తీసుకుంటారు కానీ తీసుకోరు, కానీ అయ్యగారు టికెట్ తీసుకోరా? ఆయనకి ఆధార్ కార్డు ఉందిగా, ఉందా లేదా? అయితే దేవుడు వాక్యం అంటుంది, ప్రజలందరికీ గవర్నమెంట్ వారు సగమే చేశారు. ఏం చేశారు? కొంతమందికే చేశారు ఫ్రీ బస్సు, అందరికీ చేయలే.
ఒక ఆమె అడుగుతుంది, ఎందుకని మా ఆయనకి టిక్కెట్ తీసుకున్నారు, మా ఆయనకి ఆధార్ కార్డు లేదా, మా ఆయన ఓటు వేయలేదా, నేను ఒక్కదాన్ని వేస్తే నువ్వు గెలిచినవా, ఆడోళ్ళు వేస్తే గెలిచినవా, మగోళ్ళు వేయలేదా అని అడుగుతుంది. అవన్నీ మాకు తెలియదు, కానీ మాకు ఒక రూల్ వచ్చింది. హల్లెలూయా, దేవుడికి స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు ఆయనకు ఒక పడింది. ప్రజలందరికీ ఒక మహా సంతోషకరమైన వార్త వర్తమానము తీసుకుని రావడానికి ఒక అధికారం మనకి ఇవ్వబడింది. కొంతమంది అంటారు, ఎందుకండి ఇలాగా ఆరాధన చేసుకుంటున్నారు, ఇలా ప్రార్థనలు చేసుకున్నారు, వాళ్ళ వాళ్ళకి గృహాలు ఉన్నాయి కదా, వాళ్ళ వాళ్ళకి మందిరాలు ఉన్నాయి కదా, మరి ఎందుకని అని అంటుంటే, కొన్ని కొన్ని సందర్భాలలో ఇలాంటి ప్రాంతములలో పెట్టినప్పుడు ఒక ఆత్మ రక్షించబడిన దేవుని నామానికి మహిమ, పరలోకంలో పండగ. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఇక్కడ చాలామంది ఒకళ్ళు నీతిమంతులు ఉంటారు, పరిశుద్ధులు ఉండుంటారు, ఎదుటి వాళ్ళకి సహాయం చేయటానికి ఇష్టమైన వాళ్ళు కూడా ఉండుంటారు. చాలా గొప్ప విమానం దగ్గరికి వెళ్ళారు. ఇతను అంటున్నాడు, నన్ను విమానం ఎక్కనియండి అంటే, నీ దగ్గర అదేది ఏం కావాలి, ఆధార్ కార్డు కాదు, ఆధార్ కార్డు ఉంటే మళ్ళీ విమానం ఎక్క బస్సు అనుకుంటున్నారా? హల్లెలూయా. ఏం ఫోటో? పాస్పోర్టో కాదు, పాస్వర్డ్ అని అది ఉంటుంది. దేవుడికి స్తోత్రం కలుగు అండి. పాస్పోర్ట్ ఒకసారి వచ్చి చూడండి, మా ఊర్లో ఎన్నో చేశాను నేను, అవన్నీ మాకు అనవసరం. ఇతను ఏమీ చేయలేదు కానీ దేవుడికి స్తోత్రం. పేదవాడైన ఇతను ఏమీ చేయలేదు కానీ అతను ఏం సంపాదించుకున్నంటే పాస్వర్డ్, మన విమానం ఎక్కడానికి అది సంపాదించుకున్నాడు. అది.